Welcome to my channel Susswara Souls. నేను నిన్న నైట్ అలా వీడియోస్ చూస్తూ ఉన్నానండి. అలా వీడియోస్ చూస్తున్నప్పుడు ఒక వీడియో కనిపించింది. మా ఇంట్లో చేసుకున్న, ఇప్పటిది కాదు, ఒక two three years back Vinayaka Chavithi video అనమాట. ఒక చిన్న వినాయకుడిని తెచ్చుకోవాలి, ఆయనకి వస్ వస్త్రాలు ధరించి నీట్గా చేసుకోవాలి అని ఉండేది. అలాగా అంటే ఏంటంటే వినాయకుడి విగ్రహాలు పెట్టినా సరే అక్కడ అందరి దంపతులను కూర్చొనివ్వరండి. మా ఊర్లో కొంతమంది కూర్చుంటారనమాట. అలా అందరూ కూర్చోడానికి కుదరదు. సో మా అమ్మ మా డా మా నాన్న చేతుల మీదుగా జరిపించాలని ఉండేది అప్పట్లో. అంటే మేము ఫినాన్షియల్గా అంత ఇప్పుడు ఇప్పుడు కూడా ఫినాన్షియల్గా అంత స్టేబుల్ కాదనమాట. అంటే అదేంటంటే ఎవరైతే వినాయక వినాయకుడికి వినాయక చవితికి స్పాన్సర్ చేస్తారో వాళ్ళని కూర్చొనిస్తారనమాట, అలా చేయనిస్తారు. సో అలా కాకపోయినా మన ఇంట్లో మనకి తోచినంతలో చేయొచ్చు అన్న ఉద్దేశంతో చేసుకున్నామన్నమాట. ఏం లేదు, వినాయకుడు ఉన్నారు కదా, వినాయకుడిని వెనకాల వినాయకుడిని తెచ్చారనమాట ముందు రోజు మా నాన్నగారు వెళ్ళి. మా నాన్నగారు పంచ వెనకాల బ్యాక్డ్రాప్గా వేసేసి ఇంట్లో ఉన్న ప్లాస్టిక్ పూల ఉంటే ఆ హ్యాంగింగ్స్ వేసామన్నమాట. ఆ ఫ్రెష్ మామిడాకులు తీసుకొని ఆ మామిడాకుల చుట్టూతో ఫ్లవర్స్ పెట్టేసి చామంతి పూలు పెట్టేసి స్టాప్లర్తో స్టాప్ స్టాపిల్ పిన్స్తో పిన్స్ చేసాము. అలా చేసాము. చేసిన తర్వాత వినాయక చవితిలో అభిషేకానికి కావాల్సినవన్నీ తెచ్చి పెట్టుకున్నాం అనమాట. యూట్యూబ్ ఉంది కదండి, యూట్యూబ్లో పంతులు గారు చదువుతూ ఉంటారు కదా, ఇలా చేయండి ఇలా చేయండి అని చెప్పి ఆ వీడియో స్పీకర్ కనెక్ట్ చేసి ఆన్ చేసి పెట్టాము. మా డాడీ మమ్మీ పూజ చేశారనమాట, మా అమ్మ నాన్న ఇద్దరు. అలా బాగా చేసుకున్నాం పూజ. ఆ Throwback video కనిపించింది, అది అప్లోడ్ చేద్దామని అప్లోడ్ చేస్తున్నాను. మీకు కనుక నచ్చినట్టయితే do like, share and comment and subscribe to my channel Susswara Souls. Bye, thanks for watching.